సహోదరులందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. మరి దేవుడు ఇంతకాలము మనల్ని అందరినీ క్షేమంగా ఉంచి మరి ఒక రోజున మన జీవితంలో అనుగ్రహించిన విధానాన్ని బట్టి మరి తండ్రి అయిన దేవాది దేవునికి స్తోత్రాలు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మరి యేసుక్రీస్తు ప్రభువాని గురించి కొన్ని విషయాల్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. మరి యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి ఎందుకు వచ్చారు, ఆయన రావడానికి గల కారణాలు ఏంటి, ఆయనను పంపించింది ఎవరు అనేటువంటి విషయాల్ని మనం బైబిల్ గ్రంథం నుంచి పరిశీలన చేద్దాం. ఎందుకంటే అనేక విషయాలను మనం తెలుసుకోవడానికి సిద్ధపడదాం బైబిల్ గ్రంథంలో. మరి యేసు ప్రభు వారు తనంతట తానే వచ్చారా, తన గురించి ఏమైనా వాగ్దానాలు ఉన్నాయా అనేటువంటి విషయాల గురించి ఆలోచన చేసినట్లయితే బైబిల్ గ్రంథంలో యేసుక్రీస్తు ప్రభువారి గురించి అనేకమైనటువంటి వాగ్దానాలు ఉన్నాయి. ఆ వాగ్దానాలని ఒకటొకటిగా మనం పరిశీలన చేసినట్లయితే, అయితే యెషయా గ్రంథం ఏడో అధ్యాయం పద్నాలుగో వచనాన్ని పరిశీలన చేసినట్లయితే, ప్రభు తానే ఒక సూచన చూపును, ఆలకించుడి, కన్యక గర్భవతి కుమారుని కని అతనికి ఇమ్మానుయేలు అని పేరు పెట్టుదురు అనేటువంటి ప్రవచనం ఒకటి మనకు కనపడుతుంది. యెషయా గారి ద్వారా చెప్పబడినటువంటి ప్రస ప్రవచనం ఇది. అయితే ఆ ప్రవచనం యొక్క నెరవేర్పును మనం క్రొత్త నిబంధన గ్రంథంలో ఆలోచన చేసినట్లయితే మరి మత్తయి సువార్త ఒకటో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో ఆమె యొక్క కుమారుని కనును, ఆయన తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకి యేసు అను పేరు పెట్టుదువనెను అనేటువంటి నెరవేర్పు వచనం మనకు అక్కడ కనపడుతుంది. మరి యేసు ప్రభు వారు ఈ లోకానికి ఎందుకు వచ్చారు అని ఆలోచన చేద్దాం. తిమోతికి రాసిన పత్రిక, అపోస్తలుడైన పౌలు గారు తిమోతికి రాసిన పత్రికలో ఒకటో అధ్యాయము పదిహేనవ వచనంలో మాట్లాడుతున్నారు కదా, పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెను అనుమాట నమ్మదగినదియు పూర్ణాంగీకారమునకు యోగ్యమైనది అని ఉన్నదనేటువంటి మాటని మనం చూడగలం. కాబట్టి యేసు ప్రభు వారు ఈ లోకానికి రావడానికి గల కారణం ఏంటంటే, మరొక వచనాన్ని మనం ఆలోచన చేసినట్లయితే లూకా సువార్తలో పంతొమ్మిదవ అధ్యాయము పదో వచనంలో మరొక మాట కనపడుతుంది. పాపులను రక్షించుట క్రీస్తు యేసు లోకమునకు వచ్చును అని తిమోతి గారి ద్వారా చెప్పిన దేవుడే నశించిన దానిని వెతికి రక్షించుటకు మనుష్య కుమారుడు లోకానికి వచ్చారు అనేటువంటి విషయాన్ని లూకా గారి ద్వారా మరి తన గ్రంథంలో మనం చూడగలం. అయితే ఇక్కడ మరొక వచన అనుసరణ పరిశీలన చేసినట్లయితే యెషయా గ్రంథం తొమ్మిదో అధ్యాయము ఆరో వచనంలో మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, అతని ఆయన ఆయన భుజముల మీద రాజ్యభారముండును అనేటువంటి మాటని మనం అక్కడ కూడా చూడగలం. యేసు ప్రభు వారి లోకానికి రావడానికి గల కారణం, ఆయన ఎలా వచ్చారు, ఎవరి ద్వారా ఈ లోకానికి వచ్చారు, ఎవరు పంపితే వచ్చారు అనేటువంటి ప్రతి విషయాన్ని కూడా మనం గమనించగలిగినట్లయితే యేసు ప్రభు వారు పరలోకము నుండి భూలోకానికి వచ్చారనే విషయాన్ని మనం గమనించగలం. ఆయన్ని తండ్రి దేవుడే ఈ లోకానికి పంపించారని, ఆ దేవుని ద్వారా ఆయన మాటను తీసుకుని ఈ లోకానికి వచ్చినట్లుగా బైబిల్ గ్రంథంలో మనకు చాలా ఆధారాలు కనపడతాయి. వాటిని ఒక్కొక్క వచనాన్ని మనం పరిశీలన చేయడానికి చాలా సమయం పడుతుంది. దేవుని చిత్తమైతే అటువంటి వచనాలన్నీ కూడా నేను మీ అందరికీ కూడా త్వరలోనే తెలియజేయడానికి సిద్ధంగా ఉన్నాను. మరి ఈరోజు కొన్ని విషయాలు యేసు ప్రభువారిని గురించి మనం పరిశీలన చేస్తూ ముందుకు వెళ్దాం. అంటే ప్రభువారు ఈ లోకానికి వచ్చింది పాపులను రక్షించడానికి. మరి పాపులు ఎవరు అని ఆలోచన చేసినట్లయితే చాలామంది అనుకుంటున్నారు నీతిని జరిగించేవారు పాపులు కాదు అన్నట్లుగా. మరి నీతిమంతులుగానే ఉన్నాం మేము ఈ లోకంలో, మాకెవరితోని పని లేదు అనేటువంటి ఆలోచనతో అనేకులు ఉంటుండగా బైబిల్ గ్రంథంలో రోమీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం పదకొండు నుంచి పదిహేడు వచనాల్లో మనం ఆలోచన చేసినట్లయితే నీతిమంతుడు లేడు, ఒక్కడు కూడా లేడనే విషయాన్ని మనం గమనించాలి. ఎందుకంటే యేసుప్రభు వారి లోకానికి వస్తువులకి ఎవరు కూడా నీతిమంతులు కనబడలేదనే విషయాన్ని రోమీయులకు రాసిన పత్రికలో మూడో అధ్యాయంలో మనం చూడగలం. నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడు, అందరూ కూడా దారి తప్పిపోయి గొర్రెల వలె దారి తొలగి ఉన్నారనేటువంటి విషయాల్ని రోమీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం పది నుంచి పదిహేడు వచనాల్లో చాలా వివరంగా అపోస్తలుడైన పౌలు గారి ద్వారా వ్రాయించినటువంటి మాటలు మనం చూడగలం. కాబట్టి యేసు ప్రభు వారి లోకానికి ఎందుకు వచ్చారంటే పాపులను రక్షించడానికి. ఎవరా పాపులు అంటే దేవునికి లోబడకుండా మరి తమంతట తామే ఈ లోకంలో జీవిస్తూ దేవుని మాటకి చోటు ఇవ్వకుండా ఎవరైతే ఉంటున్నారో వారిని గురించి ప్రభువారు మాట్లాడుతూ, నేను నీతిమంతులను పిలువ రాలేదు, పాపులనే పిలవడానికి నేను ఈ లోకానికి వచ్చాను అని ప్రభువారు చాలా చక్కగా వివరణ ఇచ్చారు. కాబట్టి యేసు ప్రభువారు ఈ లోకానికి రావడానికి గల కారణాలు కారణం ఏంటంటే పాపులని రక్షించడానికి యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చారు. అదేవిధంగా యెషయా గ్రంథం తొమ్మిదో అధ్యాయంలో చూసిన విధంగా ఆయన భుజాల మీద దేవుడు రాజ్యభారాన్ని ఉంచారు. ఆ రాజ్యభారాన్ని ఆయన ఈ లోకానికి వచ్చిన మరొక కారణం ఏంటంటే, ఆయన రాజ్యాన్ని లోకంలో స్థాపించడానికి యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి రావటం జరిగింది. ఇంకా ఆలోచన చేస్తే యేసు ప్రభువారు ఈ లోకంలో ఉండగానే మత్తయి సువార్త పదహారవ అధ్యాయము పదహారు నుంచి పంతొమ్మిది వచనాలు మనం పరిశీలన చేసినట్లయితే, యేసుక్రీస్తు ప్రభువారు తన శిష్యుల్ని, మనుషులు నన్ను ఎవరు అందరూ కూడా ఏమని అనుకుంటున్నారు, నేను ఎవరినైనా ఆలోచన చేస్తున్నారు అని ఆలోచన చేసినప్పుడు, తన శిష్యుల్ని అడిగినప్పుడు అందరూ వారి వారి ఆలోచనల ప్రకారం ఒకరు యెషయా అని, ఒకరు ప్రవక్త అని, ఇంకా ప్రవక్తలలో కొందరని రకరకాలుగా సమాధానం చెప్పినప్పుడు యేసు ప్రభువారు అయితే యేసు ప్రభువారిని గురించి పేతురు గారు అయితే నీవు సజీవుడవైన దేవుని కుమారుడు అయిన క్రీస్తు అనేటువంటి మాటని పేతురు గారు మాట్లాడటం జరిగింది. ఇప్పుడు యేసు ప్రభు వారు మాట్లాడుతూ, సీమోను బర్యోనా, నీవు ధన్యుడు, పరలోకమందున నా తండ్రి ఈ విషయాలు నీకు బయలుపరిస్తే గాని నీవు నీ అంతట నీవు ఈ మాటలను చెప్పలేదనేటువంటి విషయాన్ని యేసుక్రీస్తు ప్రభు వారు అపోస్తలుడైన పౌలు గారి ద్వారా, యేసుక్రీస్తు ప్రభు వారు అపోస్తలుడైన పేతురు గారు చెప్పిన మాటలను బట్టి ఆ మాట మనం వినగలం. అయితే అక్కడ యేసు ప్రభు వారు మాట్లాడుతూ మరొక మాట ఆయన చెప్పిన మాట ఏంటంటే, మరియు నీవు పేతురువు, ఈ బండ్ల మీద నా సంఘమును కట్టుదును అనేటువంటి మాట. అదేవిధంగా మరొక మాటను ఆలోచన చేసినట్లయితే, పరలోక రాజ్యపు యొక్క తాళపు చెవులు నేను నీకు ఇస్తాను అనేటువంటి మాటని యేసుక్రీస్తు ప్రభు వారు పేతురు గారితో చెప్పినట్లుగా మనం చూడగలం. అయితే సంఘము అని చెప్పినటువంటి యేసుక్రీస్తు ప్రభు వారే ఆ సంఘాన్ని గురించి మరలా పరలోక రాజ్యము అనేటువంటి మాటను కూడా యేసుక్రీస్తు ప్రభు వారే పేతురు గారితో చెప్పడం జరిగింది. ఈ వచనాలను బట్టి, ఈ మాటలను బట్టి మనం ఆలోచన చేసినట్లయితే యేసుక్రీస్తు ప్రభు వారు ఈ లోకానికి ఎందుకు వచ్చారంటే రాజ్యాన్ని ప్రారంభించడానికి యేసుక్రీస్తు ప్రభు వారు ఈ లోకానికి వచ్చారనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి యేసు ప్రభు వారు ఎందుకు వచ్చారు అనేటువంటి ప్రాముఖ్యమైనటువంటి విషయాలు మాత్రమే జ్ఞాపకం చేశాను. ఒకటైతే యేసు ప్రభు వారు ఈ లోకానికి వచ్చినది పాపులను రక్షించడానికి, పాపుల రక్షణార్థం, ఆ పాపులు రక్షించబడిన వారు సంఘములో చేర్చబడతారు అనేటువంటి విషయం మనకు అర్థమవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఆలోచన చేసి యేసు ప్రభు వారు ఈ లోకానికి వచ్చినది మనల్ని రక్షించడానికి, పాపులను రక్షించడానికి ప్రభు వారు ఈ లోకానికి వచ్చారని మనందరం గ్రహించగలిగినట్లయితే మరి మనందరం యేసుక్రీస్తు ప్రభు వారిని నమ్ముతూ ముందుకు కొనసాగడానికి అవకాశం ఉంటుందనే విషయాన్ని మీ అందరికీ ప్రేమతో తెలియజేస్తున్నాను. అవకాశం ఉన్నట్లయితే ఇంకా యేసుక్రీస్తు ప్రభువారిని గురించి ఇంకా అనేకమైన విషయాలు మీకు నేను తెలియజేయడానికి బైబిల్ ద్వారా నేను సిద్ధపడి ఉన్నాను కనుక దేవుడు మరొక అవకాశాన్ని మనకు కలిగించినట్లయితే మరలా తిరిగి మరొకసారి బైబిల్ గ్రంథం నుంచి కొన్ని విషయాల్ని మనం తెలుసుకోవడానికి సిద్ధపడదాం. మరి ఇంకా అనేకమైనటువంటి విషయాల్ని బైబిల్ గ్రంథంలో మనం పరిశీలన చేయడానికి దేవుడు అవకాశాన్ని కలిగిస్తాడని నేను ఆలోచన చేస్తూ ఉన్నాను. కాబట్టి మీరందరూ కూడా బైబిల్ గ్రంథంలో ఉన్నది ఉన్నట్లుగా మరి సిద్ధపడుతూ, మీరు అన్ని ఉన్న విషయాలన్నింటిని కూడా సిద్ధపడుతూ మరి ఆ ప్రకారంగా జీవిస్తూ దేవునికి ఇష్టలుగా బ్రతకాలని మీ అందరికీ ప్రేమతో తెలియజేస్తూ ముగిస్తున్నాను. అందుకంటే ముందుగా చిన్న ప్రార్థన చేసుకుని ముగించుకుందాం. పరిశుద్ధుడు మా తండ్రి, మీ ఘనమైన నామానికి స్తోత్రాలు, స్తుతులు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం దేవా. ఇదో మా తండ్రి, నీ గ్రంథంలో నీ మాటలను బట్టి యేసుక్రీస్తు ప్రభువారిని గురించి కొన్ని మాటల్ని మేము తెలుసుకునడానికి మీరు చూపిన మహాకృపను బట్టి మీకు స్తోత్రాలు. ఇంకా నీ మాటలను, అనేకమైన మాటలను మేము విని మీ మాటలు మా హృదయాల భద్రం చేసుకుని వాక్య సంబంధమైన ఆశీర్వాదాలు పొందుకుంటూ మీ కృపలో కొనసాగే భాగ్యాన్ని అనుగ్రహించమని, ఇంకా అనేకులు నీ మాటలు విని మిమ్మల్ని స్తుతించి మహింపరిచే భాగ్యాన్ని అనుగ్రహించమని యేసుక్రీస్తు ప్రభు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.